పింఛన్లు పెరుగుతాయనే ఆశలు ఇప్పుడు నిజం కాబోతున్నాయి అంటే ఖచ్చితంగా అవుననే సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ఆయనకు ఆయనే చేసిన సంచలన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ప్రజల్లో మరొకసారి ఆశలు రేకెత్తించినాయి. కాకపోతే ఎంత పెంచుతారు ఏంటి అనే దాని మీద క్లారిటీ లేదు. కానీ సోషల్ మీడియాలో తాజాగా ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. ఖచ్చితంగా ఇప్పుడు ఆల్రెడీ 3000 ఇస్తున్నారు కాబట్టి మళ్ళీ గతంలో అంటే ఈ 5 ఏళ్ల పాటు ఏ రకంగా పింఛన్లు పెంచుకుంటూ వెళ్ళారో మళ్ళీ మరొకసారి 250 రూపాయల చొప్పున పెంచుకుంటూ వెళ్తాము అనే ప్రకటన చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఈసారి 4000 రూపాయలు పింఛను వరకు మీ చేతికిస్తాము, అలాగే అమ్మఒడిని కూడా పెంచుతాము, ప్రస్తుతం ఉన్న 15,000ని 20,000 చేయబోతున్నాము అనే ప్రకటన చేస్తారు అనేది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది ఎంతవరకు వాస్తవం అనేది తెలియదు. కానీ మొన్న ఎప్పుడైతే సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తేనే మీ పింఛన్లు పెరుగుతాయి అన్న మాటకు సంబంధించి పింఛన్లు పెంచే విషయంలో మాత్రం పెంచడానికి సిద్ధంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అది కూడా వైసీపీ ప్రభుత్వం వస్తేనే అది సాధ్యం అవుతుందని సంకేతం ఆయన ఇచ్చేశారు అనేది. మరి అఫీషియల్ ప్రకటన ఎప్పుడు ఉంటుందో చూద్దాం.